రాజాం మండల ప్రజలందరూ కూడా రాజాం పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, IPL season start అయింది. ఇంచుమించు 2 months ఈ IPL నడుస్తుంది. దీంట్లో చాలామంది యూత్, పెద్దవాళ్ళు, లేబర్ అందరూ అన్ని వర్గాల వారు కూడా ఈ బెట్టింగ్కి అలవాటు పడిపోయి తక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో డబ్బులన్నీ పోగొట్టుకుని ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా ఇళ్ళలో డబ్బులు కూడా తీసుకుని ఫ్యూచర్లో ఆ దొంగల కింద కూడా మారడానికి చాలామంది జరుగుతుంది అది. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు ఏం చేస్తున్నారో, వాళ్ళకి ఏమి అలవాటు పడుతున్నారో, వాళ్ళ మొబైల్లో ఏం చేస్తున్నారో అని చూసుకుని కొంచెం అబ్జర్వ్ చేయాలి. అలాగే పెద్దవాళ్ళు దయచేసి ఎలాంటి వీటికి ఏదైతే బెట్టింగ్ ఉన్నదో అలా అలవాటు పడి చాలామంది అప్పులు పాలయ్యి సూసైడ్ చేసుకున్న వాళ్ళు, దొంగతనానికి అలవాటు పడిన వాళ్ళు, ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యి చాలామంది చాలా కేసులు మేము చూడడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరు బెట్టింగ్ పాల్పడొద్దు. ఎవరు బెట్టింగ్ పాల్పడినట్టు తెలిసినా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఇమీడియట్గా కేసులు కట్టడం జరుగుతుంది. మేము కూడా నిఘా పెట్టడం జరిగింది. ఎవరైతే ప్రీవియస్గా ఈ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అటువంటి ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కానీ దయచేసి చెప్పండి. ఎవరు కూడా బెట్టింగులకి పాల్పడొద్దని మా యొక్క విజ్ఞప్తి.